హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ఈరోజు వీడియోలో శివరాత్రి స్పెషల్గా జొన్నలతోటి 2 రకాల ఈజీగా చేసుకునే రెసిపీస్ని చూపించబోతున్నాను. చాలా ఈజీగా చేసేయొచ్చండి. ఈ 2 రెసిపీస్ని ఎలా చేయాలో ఒకసారి చూసేద్దాం. ఫస్ట్ నేను దీనికోసం ఇక్కడ 1 కప్ తోటి జొన్నలని తీసుకుంటున్నాను. ఇలా జొన్నలని తీసేసుకున్న తర్వాత ఒక బౌల్లో వాటర్ వేసుకొని వాటర్ బాగా మరిగాక ఇందులో నేను జొన్నలని యాడ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇక్కడ జొన్నల్లో ఉండే డస్ట్ అదంతా వెళ్ళిపోవడానికి టీ స్టెయినర్ తోటి నేను ఇక్కడ వీటన్నిటిని తీసేసుకుంటున్నాను. ఇక్కడ సరిగా లేని జొన్నలన్నీ కూడా మనకు టీ స్టెయినర్లో వచ్చేస్తాయి. ఆ తర్వాత హై ఫ్లేమ్లో పెట్టేసుకొని జొన్నలని ఒక 3-4 మినిట్స్ ఇలా ఉడికించుకోవాలి. ఇలా బాగా మనకి వాటర్ అంతా బాయిల్ అయిపోయి జొన్నలు మంచిగా ఉడికిపోతాయి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక స్టెయినర్లో మనం వడగట్టేసుకుంటే మనకు వాటర్ అంతా వెళ్ళిపోతాయండి. ఈ విధంగా వాటర్ అంతా వెళ్ళిపోయేలాగా మనం వడగట్టేసుకోవాలి. వీటిని సపరేట్గా క్లాత్ మీద వేయాల్సిన అవసరం లేదు. మనకు లైట్గా అందులోంచి వాటర్ వెళ్ళిపోతే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా వాటర్ అనేది వెళ్ళిపోతే సరిపోతుంది. కొంచెం తడి ఉన్నా పర్లేదు. ఆ తర్వాత ఇక్కడ ఒక నేను ప్యాన్ తీసుకుంటున్నాను. మీరు కుక్కర్నైనా సరే తీసుకోవచ్చు. ప్యాన్ మంచిగా హై ఫ్లేమ్లో పెట్టేసి హీట్ చేసుకోవాలి. హీట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను సగం క్వాంటిటీ జొన్నలని తీసుకుంటున్నాను. హై ఫ్లేమ్లో మాత్రమే వీటిని బాగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో, మీడియం ఫ్లేమ్లో పెడితే మనకు పేలాలనేవి రావు. సో అందుకని చెప్పి హై ఫ్లేమ్లోనే పెట్టి ఇలా ఒక్కొక్కటి మనకి పేలాలనేది స్టార్ట్ అవుతుంది. ఈ విధంగా వచ్చినప్పుడు మనం ఒక ప్లేట్ పెట్టి క్లోజ్ చేసేసుకుంటే మనకు అవి పైకి వెళ్ళిపోకుండా మంచిగా ఇలా అయిపోతుంది. మధ్య మధ్యలో ఇలా ఒకసారి కదుపుతూ ఉంటే మనకి మాడిపోకుండా మొత్తం జొన్న పేలాలు అనేవి చాలా మంచిగా వచ్చేస్తాయి. చూసారు కదా, చాలా బాగా వస్తుంది. మీరు ఇదే ప్రాసెస్లో ప్రెషర్ కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టి చెయ్యొద్దు, హై ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఈ ప్రాసెస్ చేయండి. ఇలా మంచిగా అన్ని పేలాలనేది వచ్చేస్తుంది. ఇలా అంతా ఒకసారి కలిపేసి ఒకసారి చెక్ చేసి ఇంకా పేలాలు రావట్లేదు అన్నప్పుడు మనం వీటిని ఇంకొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం రెడీ చేసేసుకోవాలండి పేలాలన్నిటినీ.
ఇలా తర్వాత మిగిలిన సగం కూడా నేను ఇదే విధంగా చేసేసుకొని బౌల్లోకి వేసేసి పెట్టుకుంటున్నాను. ఈ విధంగా మనం జొన్న పేలాలన్నిటినీ రెడీ చేసి పెట్టేసుకుంటే మనకు రెసిపీ అనేది ఈజీగా అయిపోతుంది. ఆ తర్వాత ఇక్కడ నేను ఏ కప్పుతో అయితే జొన్నలు తీసుకున్నానో అదే కప్పుతోటి నువ్వులని తీసుకుంటున్నాను. ఇక్కడ నేను తెల్ల నువ్వులను తీసుకుంటున్నానండి. ఇలా ఒకసారి మనం వేయించుకోవాలి. ఇలా హీట్ చేసుకుంటే మనకు నువ్వులు అనేది టేస్ట్ బాగుంటుంది. మనం చేత్తో పట్టుకుంటే నువ్వులు హీట్ అవుతే సరిపోతుంది, మనకు ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత ఇక్కడ మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పేలాలని మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా నేను ఒక మిక్సీ జార్లోకి తీసేసుకొని పేలాలన్నిటినీ ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకుంటున్నానండి. ఈ విధంగా మెత్తటి పౌడర్ లాగా చేసేసుకున్న తర్వాత ఈలోపు మనకు నువ్వులు కూడా ఆరిపోతాయి. ఈ విధంగా మనకు జొన్న పేలాలు అనేవి ఫైన్ పౌడర్ లాగా రెడీ చేసుకోవాలండి. ఆ తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న 1 కప్పు నువ్వులను కూడా అందులో వేసేసుకోవాలి. ఇక్కడ నేను మంచి ఫ్లేవర్ కోసం ఒక 3 యాలుకలని ఇలా పొట్టు తీసి వేసుకుంటున్నాను. తర్వాత ఇక్కడ నేను టేస్ట్ కోసం 1 కప్పు బెల్లంని తీసుకుంటున్నాను. మీ స్వీట్ టర్న్ బట్టి కూడా మీరు ముప్పావు భాగం తీసుకోవచ్చు, లేదు అంటే నేను ఇక్కడ 1 కప్ తీసుకున్నాను. ఈ విధంగా అన్నిటినీ కలిపి ఇలా పౌడర్ లాగా చేసేసుకోవాలి. అంతే అండి, మనకు చాలా ఈజీగా పేలాల పిండి అనేది రెడీ అయిపోతుంది. శివరాత్రికి స్పెషల్గా ఈ పేలాల పిండి అనేది కంపల్సరీగా చేస్తారు. ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలకి పెట్టడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. మంచి బలం కూడా వస్తుంది. ఈ విధంగా నేను ఈ ఫస్ట్ రెసిపీని చేసేసుకున్నాను. ఇంకా సెకండ్ రెసిపీస్ కోసం ఇక్కడ నేను జొన్న పేలాలు వేయించి పెట్టుకున్నాను కదా, అందులో కొంత భాగం పక్కకు తీసేసుకొని ఇలా మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర పేలాలు అయిపోతే నేను ఏ విధంగా అయితే జొన్నలు ఉడకబెట్టి చేశానో సేమ్ అదే విధంగా మనం ఇవి రెడీ చేసుకోవాలి. వీటన్నిటిని ఇలా మిక్సీ జార్లో వేసేసి పౌడర్గా చేసేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇక్కడ నేను ప్యాన్ పెట్టేసుకొని ఏ కప్పుతో అయితే నేను జొన్నలు తీసుకున్నానో అదే కప్పుతోటి బెల్లం తీసుకుంటున్నాను. ఇక్కడ నేను కొంచెం వాటర్ తీసుకుంటున్నానండి. మీరు ఇంకా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు మీ పిండిని బట్టి. ఇక్కడ ఏమీ కొలతలు అవసరం లేదు. ఈ విధంగా బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత మనకి ఇక్కడ పాకం కూడా ఏది అవసరం లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది.
నాకు బెల్లం అనేది ఈ విధంగా కరిగిపోయింది. మీరు ఇంకొంచెం వాటర్ కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. పిండి వేసిన తర్వాత టైట్ అయింది అనిపిస్తే ఇంకొంచెం వాటర్ వేసుకొని మనం పిండి అనేది బాల్ లాగా చేసేసుకోవచ్చండి. ఈ విధంగా నాకు బెల్లం అనేది కరిగిన తర్వాత ఇక నేను ముందుగా మిక్సీ పట్టేసుకున్న జొన్న పేలాలతో ఉన్న పిండిని వేసుకుంటున్నాను. ఈ రెసిపీ అనేది మనకి 2 ఇంగ్రీడియంట్స్ తోటి రెడీ అయిపోతుందండి. చాలా ఈజీగా అయిపోతుంది. ఈ విధంగా నాకు మొత్తం బెల్లంలో కలిసిపోయింది. నాకు కొంచెం టైట్ అనిపించింది. సో అందుకని చెప్పి వాటర్ కొద్దిగా యాడ్ చేసుకొని ఈ విధంగా నేను కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలిపేసుకుంటున్నాను. ఇలా మనం ఏ విధంగా అయితే ఫోల్డ్ చేస్తామో ఆ విధంగా వచ్చే వరకు మనం దీన్ని తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను 1 స్పూన్ నెయ్యి అనేది వేసుకుంటున్నాను. చూసారు కదా, ప్యాన్కి అనేది అస్సలు అతుక్కోకుండా చాలా నీట్గా బాగొచ్చేస్తుంది. ఈ రెసిపీ కూడా చాలా బాగుంటుందండి. ఈ విధంగా మొత్తం మనకి ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ ఇలా మనం ఎలా ఫోల్డ్ చేస్తే అలా ఫోల్డ్ అవుతూ ఉంటే మనకనేది రెడీ అయిపోతుంది. ఆ తర్వాత ఇందులోంచి మనం తీసేసి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగా నేను ఒక ప్లేట్లోకి తీసుకొని ఒక 2 మినిట్స్ పక్కన పెట్టేస్తే ఇది చాలా త్వరగా ఆరిపోతుందండి. ఈ విధంగా నేను గోరువెచ్చగా ఉన్నప్పుడు బాల్స్ లాగా చేసేసుకుంటున్నాను. ఇక్కడ నేను డెకరేషన్ పర్పస్ కోసం కొబ్బరిని తురుము పట్టుకున్నాను. ఇది లేకపోయినా పర్లేదు. ఈ విధంగా నేను బాల్ లాగా చేసేసుకొని కొబ్బరిలోని డిప్ చేసేసి మొత్తాన్ని బాగా పెట్టేస్తున్నాను. ఈ విధంగా అన్ని బాల్స్కి కోకోనట్ పౌడర్ అనేది నేను పెట్టేస్తున్నాను. మనకి మధ్యలో కనుక పిండి ఆరిపోయింది అనిపిస్తే కొంచెం నెయ్యి కూడా వేసుకొని పిండిని కలిపేసుకోవచ్చు. మనకు మళ్ళీ మంచిగా బాల్ చేయడానికి అవుతుంది. ఈ విధంగా నేను ఈ శివరాత్రికి ఈ 2 రెసిపీస్ని చేశానండి. ఇవి రెండు కూడా డిఫరెంట్ టేస్ట్ తోటి చాలా బాగుంటుంది. కంపల్సరీగా మీరు కూడా ఈ శివరాత్రికి ట్రై చేసి ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ఇది పెద్దవాళ్ళకైనా సరే చిన్నవాళ్ళకైనా సరే మంచి బలం అనేది వస్తుందండి. మనకు జొన్న పిండితో ఏది చేసినా కూడా మంచి హెల్దీనే కదా. సో ఈ విధంగా ఒకసారి ట్రై చేసి మీరు కూడా ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం Ruchiga cheddam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో 2 రకాల గుగ్గిళ్ళని చూపిస్తానండి. అది కూడా చాలా ఈజీ వేలో చూపించబోతున్నాను. మీకు కనుక నా రెసిపీస్ అనేవి నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది.